Nandamuri కుటుంబంలో విషాదం. నందమూరి తారక రామారావు గారి పెద్ద కోడలు జయకృష్ణ గారి భార్య అయిన పద్మజాదేవి గారు ఆమె డెబ్బై మూడేళ్ల వయసులో కన్ను మూశారు అంటూ వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. నిజం చెప్పాలంటే ఈ సంఘటన నందమూరి కుటుంబానికి ఒక తీరని లోటు అని చెప్పాలి. కుటుంబ సభ్యులు అందరూ ఆవిడతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయిన వాళ్లే. ఇలాంటి నేపథ్యంలోనే మునిపెన్నడు లేని విధంగా మొట్టమొదటిసారిగా నందమూరి కుటుంబం పెద్ద కోడలు అయిన పద్మజాదేవి గారికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలా మొట్టమొదటిసారిగా నందమూరి పద్మజ గారి గురించి చంద్రబాబు నాయుడు గారు వెలుగులోకి తీసుకొచ్చిన కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు అందరినీ కంటతడి పెట్టేలా చేశాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి అయినప్పటికీ నందమూరి కుటుంబంతో మాత్రం ఆయనకి విడదీయరాని అనుబంధం. దానికి గల కారణం ఆయన ఆ ఇంటికి అల్లుడు అవ్వడం. ఆయన నందమూరి కుటుంబంలోకి అల్లుడిగా అడుగుపెట్టడం కంటే ముందే ఆయనతో జయకృష్ణ గారికి మంచి అనుబంధం ఉండేదట. స్వయాన ఆయనే పద్మజాదేవి గారిని గుర్తు చేసుకుంటూ ఆమె భర్త మరియు నందమూరి తారక రామారావు గారి రెండవ కొడుకు జయకృష్ణ గురించి చెప్పుకొస్తూ, జయకృష్ణకి నాకు మంచి స్నేహానుబంధం. నిజానికి నేను అల్లుడు అవ్వడం కంటే ముందు నాకు పరిచయమైన మొదటి వ్యక్తి నందమూరి కుటుంబంలో ఎవరయ్యా అంటే అది జయకృష్ణ అని. అలాంటి మా జయకృష్ణ జీవితంలో ఇలాంటి సంఘటన ఏర్పడడం నిజంగా బాధాకరంగా ఉంది. కానీ మేము అందరము ఆయనకి అండగా ఉన్నాము అంటూ చెప్పుకొస్తూ ఇక జయకృష్ణ గారి భార్య వరుసకి తనకి చెల్లెలు అయ్యే పద్మజాదేవి గారి గురించి కూడా మాట్లాడుకురావడం జరిగింది. ఇక ఆయన చెప్పుకొస్తూ పద్మజాదేవి గారు ఇంట్లో పెద్ద కోడలుగా అడుగుపెట్టినప్పటికీ అతి తక్కువ సమయంలోనే ఆమె కోడలిగా కంటే ఇంట్లోని వాళ్ళందరి మనసుల్లో తల్లి స్థానాన్ని పొందింది అని చెప్పారు. పద్మజాదేవి కోడలిగా అడుగుపెట్టిన ఆ రోజుల్లో అప్పటికి మిగతా వాళ్ళెవరికీ పెళ్ళిళ్ళు అవ్వలేదని, అందరూ చిన్నపిల్లలు, పైగా ఆడపిల్లల పెళ్ళిళ్ళు కూడా కాలేదు. కానీ ఆవిడ కోడలిగా అడుగుపెట్టిన సమయం కోడలిగా పెద్ద బాధ్యత అని చెప్పాలి. ఎందుకంటే అంత పెద్ద కుటుంబం, ఇంకా ఎవరికి పెళ్ళిళ్ళు కాకపోవడం, పైగా ఎవరూ పెద్దగా లైఫ్లో సెటిల్ కాలేదు. ఇక పెళ్ళిళ్ళు, ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాల్సిన బాధ్యత, మరోపక్క పెళ్ళిళ్ళు కాకుండా ఉన్న మరుదుల పెళ్ళిళ్ళు చేయాలి. ఇలా ఎన్నో బాధ్యతలు ఉన్న ఆమె ఇక ఆ ఇంటికి అత్తగారు అయిన నందమూరి తారక రామారావు గారి భార్య తర్వాతి స్థానాన్ని తీసుకుని ఓ పక్క అత్తగారిని మామగారిని జాగ్రత్తగా చూసుకుంది. అంతేకాదు, పైగా అతి తక్కువ సమయంలోనే కుటుంబంలోని వాళ్ళందరి బాధ్యతలను కూడా ఆవిడే దగ్గరుండి చూసుకోవడం. ఓ పక్క రామారావు గారు సినిమాలతోనూ, మరోపక్క రాజకీయ వ్యవహారాలతో బిజీగా ఉంటూ, మరోపక్క తమ అత్తగారి ఆరోగ్యం అంతగా బాగుండకపోవడంతో అన్ని బాధ్యతలు తన నెత్తినే వేసుకుందట.
ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే జయకృష్ణ గారు ఇంట్లో పెద్ద కొడుకు అవడంతో కాస్తంత స్ట్రిక్ట్గా ఉన్నప్పటికీ మిగతా కుటుంబ సభ్యులందరూ ఏవైనా నిర్ణయాలు తీసుకోవాలి, ఏదైనా సలహా కావాలి, సూచనలు కావాలి అంటే తమ పెద్దొదిన దగ్గరికే వచ్చేవారట. అలా అందరూ పెద్దొదిన పెద్దొదిన అనుకుంటూ తిరిగేవారని, ముఖ్యంగా తనతో తనకి చెల్లెళ్ళి అనుబంధం ఉందని, పైగా తనకి మరియు భువనేశ్వరి పెళ్ళప్పుడు ఇద్దరు పెళ్లి పనులన్నీ జాగ్రత్తగా చూసుకోవడం. నిజం చెప్పాలంటే మా మామగారు అత్తగారి తరువాత స్థానంలో ఉన్నది ఎవరయ్యా అంటే జయకృష్ణ మరియు పద్మజాదేవి అని. అలా తనకి ఓ మంచి అనుబంధం ఉందని, నాకు ఒక మంచి చెల్లెలుగా ఉండేది. అలాంటి ఓ చెల్లెల్ని కోల్పోవడం నిజంగా దురదృష్టం. వ్యక్తిగా ఆవిడ ఎంతో సున్నితమైన స్వభావం కలిగింది. పైగా ఆవిడ ఎంతో చక్కగా అందరితో ఎంతో బాగా ఉండడం, ఎంతో ఓర్పు కలిగిన వ్యక్తి. మా అత్తగారి తర్వాత అత్తగారి స్థానం పొందింది ఆవిడే అంటూ చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా ఎమోషనల్ అవుతూ ఆయన వెలుగులోకి తీసుకొచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అయింది. ఏది ఏమైనప్పటికీ నందమూరి కుటుంబంలో మాత్రం ఇది ఒక తీరని లోటని చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుండి ఆ కుటుంబంలోని వాళ్ళందరూ త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని మరియు పద్మజాదేవి గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని ఇంకొకసారి వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.